నమస్కారం. వందే మహాశివం మహేశ్వరం నమామి నందీశ్వరం అంటూ నందీశ్వరుడు జన్మించిన మహిమాన్విత మహానంది క్షేత్రం గురించి తెలుసుకుందాం. మహానంది క్షేత్రం అతి పురాతనమైనది. ఆ పురాతన దివ్యక్షేత్రంకి ఎంతో పురాణగాథ కూడా ఉంది. స్కాంద పురాణంలోని శ్రీశైల ఖండంలో ఆ విశేషం, మహానంది విశేషాలు, విశిష్టత అంతా ఉంటుంది. నంది అని పేరుతో ఈశ్వరుడే అవతరించిన సర్వోన్నత క్షేత్రం అది. కృతయుగాన శిలాదుడు అనే మహర్షి సంతానం కొరకు ఘోర తపస్సు చేశాడు. అతడు జల శిల వాయు భక్షకుడు గనక ఆ తపస్సుకు మెచ్చిన శివుడు సాక్షాత్కరించి వరం కోరమనగా శిలాదుడు జగత్ప్రసిద్ధులు శివభక్తులకు పుత్రులు కావాలనని కోరుకున్నాడు. ఆ వరప్రసాదంచే లభించిన కుమారులే పర్వతుడు, నందుడు. అందులో పర్వతుడు ఈశ్వరుని గూర్చి తపస్సు చేసి శ్రీశైల పర్వతంగా జన్మించి ఆ శ్రీశైల మల్లికార్జున రూపంగా ఎంతో విశిష్టమైనటువంటి ఆ పుణ్యక్షేత్రం అటువంటిది. అక్కడ శక్తిపీఠం కూడా భ్రమరాంబ ఉండడం అది విశేషం. సో శ్రీశైల దర్శనంతో అది మోక్షప్రాప్తి, ముక్తి అని అంటారు కనుక అటువంటిదైతే, ఇక ఈ రెండో వాడు నందుడు 1000 సంవత్సరములు నిరాహారుడై పంచాగ్ని మధ్యస్థుడై 5000 సంవత్సరాలు చాలా ఘోర మహాతపస్సు చేసినటువంటి అటువంటి ఆ తేజశాలి అవడంతో వాలాభికిల్యాది ఆ సర్వదేవ మునిగణాలు చేత కూడా అయినటువంటి ఆ విశిష్టమైనటువంటి ఒక రూపంగా అవతరించినటువంటిది ఈ మహానంది. అటువంటి ఈ మునిగణాల చేత శ్వేతనందిగా, మహానందిగా, సునంది అను సార్థక నామాలు గలవాడగా చాలా విఖ్యాతుడయ్యారు. అప్పుడు శివుడు ప్రసన్నుడై వరమును అడగమంటే అందులకు నందుడు నీ పాదద్వంద్వం ఎదుట నాకు స్థానం కల్పించాలి అని కోరుకున్నాడు. అందులకు ఈశ్వరుడు సంతోషించి నువ్వు తపస్సు చేసిన చోట నేను అర్చారూపంగా ఆవిర్భవిస్తాను అని పలికాడు. ఆ ప్రదేశమే ఈ నంది మండలంలోని అందులో ఉన్నటువంటి ఈ నవనందీశ్వర నామంతో విలసిల్లుతున్నటువంటి ఈ నవనందుల విశిష్టమైనటువంటి ఈ క్షేత్రం మహానంది. నవనందులకు ఈ పాలకుడిగా బ్రహ్మనందీశ్వరుడు వెలసాడని ఆయన వాహనంగా స్వీకరిస్తూ చెప్పి చేరదీసినటువంటి ఆ వరాలు పొందిన నందీశ్వరుడు కళ్యాణ గుణవంతుడుగా అతని పేరుతోనే మహానంది క్షేత్రం ఎంతో విశిష్టమైనటువంటి నామకరణంతో విలసిల్లుతోంది. ఈ మహానంది క్షేత్రం ఎంత విశిష్టమైందంటే ఈ నంద్యాల జిల్లాలో నంద్యాలకి చాలా దగ్గరగా ఎంతో విశిష్టంగా మనకు ఉన్నటువంటి ఈ ప్రాంతం ఒక 18 కిలోమీటర్లు మాత్రమే నంద్యాల నుంచి ఉంటుంది. ముఖ్యంగా ఈ నవనంది క్షేత్రంగా ఎంతో విశిష్టంగా ఉన్నటువంటి ఈ క్షేత్రం దగ్గర వెలుగోడు దానికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది కనుక అక్కడి నుంచి నీరు వస్తుందేమో అనుకుంటారు. కానీ ఈ మహానందిలో ఉన్నటువంటి రెండు కొలనులు కూడా చాలా విశిష్టమైన స్వచ్ఛమైన నీరు ఎప్పటికప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికి కూడా కనుక్కోలేనంత ఆ విశిష్టమైనటువంటి విజ్ఞాన భాండాగారం అది. ఎందుకంటే జలరూపుడైనటువంటి అష్టరూపంలో ఉన్నటువంటి శివుడు జలరూపంగా చాలా విశిష్టుడిగా ఉన్నటువంటి ఈ మహానందిలో ఆ రెండు కొలంలో కూడా దేవాలయానికి కుడివైపు పురుషులు స్నానం చేసేటువంటి ఆ కొలను కానీ, ఎడంవైపు ఉన్నటువంటి ఆ మహిళల కోసం ఉన్నటువంటి కొలను కానీ ఎంతో లోతుగా ఉండి స్పష్టంగా ఒకవేళ నాణ్యం కనుక కిందకి వేస్తే ఆ కిందన్న నాణ్యం ఎంతో స్పష్టంగా కనిపించేటువంటి ఒక విశిష్టమైనటువంటి ఆ విశేషం మహానందిలోనే చూస్తాం. తర్వాత ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ఇప్పటికీ ఎక్కడి నుంచి రాదు, బయట నుంచి, అదంతా కూడా ఈ మహానంది దాటి వెళ్ళదు. అలాంటి ఈ నీరు శివుడి నుంచే వస్తున్నటువంటి ఆ గంగే. అందుకనే ఇప్పుడు గంగా హారతులు కూడా ప్రారంభిస్తున్నట్టు విశిష్టం. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు చాలా విశిష్టంగా ఇక్కడ ఎంతో మహిమాన్వితమైనటువంటి ఆ మహానంది క్షేత్రంలో తరించేటువంటి అవకాశం నాకు కూడా అందింది కనుక అటువంటి ఆ కార్తీక మాసంలో ఆ మహానంది దర్శనంతో పాటు అక్కడ ఆ కొలను యొక్క విశేషం, ఆయన ఆ మహానందీశ్వరుడి యొక్క అర్చనలో పాల్గొనడం, ఆయనకి అభిషేకం, జలాభిషేకం చేసేటువంటి మహత్తర అవకాశం. ఎందుకంటే గర్భాలయంలోకి ఒక నియమాలతోటి పంచికట్టుతోటి పైన ఏమి అంగీలు లేకుండా వెళ్ళవలసినటువంటి ఒక నియమ నిబంధన ఉంది. ఆ ప్రకారం వెళ్ళి ఎంతో ఆయన అనుగ్రహాన్ని అందుకునేటువంటి అవకాశం లభించడం మహద్భాగ్యంగా భావిస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఈ కార్తీక మాసం అందున సోమవారం చాలా విశిష్టం. ఇవాళ ఈ ఆఖరి సోమవారం అనంతమైన ఫలితం కనుక ఆ మహానందీశ్వరుని తలుచుకుంటూ ఉంటేనే ఒక మహత్తరమైన భాగ్యంగా మనలో ఒక రకమైనటువంటి ఆ శివశక్తి భక్తి ఎంతో విశిష్టంగా మనకు కొలుస్తుంది. అక్కడ ఈ మహానందీశ్వరుడికి తోడుగా ఉన్నటువంటి దేవి శ్రీ కామేశ్వరి దేవి. ఆవిడ యొక్క ఆ విశిష్టత మనం ఎంత గొప్పగా చెప్పుకోవచ్చు అంటే అక్కడ ఆ శక్తి ఇక్కడ ఈ నవరాత్రి విశేషాల్లో వాళ్ళకి ఎంతో వైభవంగా చేసినటువంటి ఆ అలంకరణ అంతా కనిపించి చాలా చక్కనిటి నిర్వహణలో ఉన్నటువంటి ఈ మహానంది క్షేత్రం. అది తీర్థస్నానం యొక్క ఆ తీర్థం స్వీకరిస్తే సర్వకర్మ ఫలాలు ఆచరించినటువంటి ఫలితమే కాకుండా విజ్ఞాన సంపన్నమైనటువంటి శివ సాహిత్యం పొందగలిగినటువంటి ఆ మహద్భాగ్యం అందుకోగలుగుతాం. కనుకనే అటువంటి ఆ మహానందిలో నవనందుకు పాలకుడుగా ఉన్నటువంటి బ్రహ్మనందీశ్వరుడు వెలిసినటువంటి ఆ విశిష్టమైన దాంట్లో ఎప్పుడూ కూడా మనకి కలియుగ ప్రవేశంలో ఈ నంద్యాల లేక నవనంది మండలంలో పరిపాలించిన నందుడు కూడా విశిష్టమని అనుకుంటాం. కానీ నిజానికి ఆ నందుడు యొక్క ఆ పర్వతుడిగా వెలిసినటువంటి ఆ విశిష్టంగానే మహానంది ఉన్నది పురాణ గాథ అయితే, కలియుగంలో మనకి ఈ నందరాజు, నందుడనే రాజు ఆ పరమేశ్వరునికి క్షీరాభిషేకాలు అందించి ఈ గోపవరం అనేటువంటి ఈ ప్రాంతంలో అలమందల నుండి పాలు తేవలసిందిగా ఆజ్ఞాపించడం, అక్కడ ఆలమందలో ఒకరొక ఆవు అరణ్యంకి వెళ్ళి ఆకులు అలములు మేసి సాయం సమయం ఇంటికి వచ్చి పాలీయకుండా ఉంటే అందులో ఆవుల కాపరి కలత చెంది ఒకనాడు ఆవును వెంబడించి ఆ ఆవు అడవిలో ఒక పుట్టదెంతకు వెళ్ళి పచ్చిక మేస్తూ అటు ఇటు తిరిగి పుట్టపై పాలు కాస్తోంది అనేటువంటి ఆ ఉదంతం ఆ కాపరి రాజును తెలియజేస్తే మర్నాడు రాజు స్వయంగా అరణ్యానికి వెళ్ళి ఈ ఆశ్చర్యకర దృశ్యాన్ని తిలకించి ఆనందాతిశయాలతో సమీపాన ఉన్నటువంటి ఒక అడుగు ముందుకు వేసి అక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణం భగ్నంగా అయింది అన్నటువంటిది గ్రహించకపోవటంతో ఆ తొట్టుపాటుతో ఆ ఆవు పుట్ట మీద పాదం పెట్టి బెదిరిపోయింది. ఆ యొక్క సంఘటనకు రాజు విచారగ్రస్తుడై అంతఃపురం చేరుకుని ఆ రోజు రాత్రి స్వప్నంలో శివుడు ప్రత్యక్షమైతే అందు పూజామందిరం నిర్మించమని ఆనతి అందుకుని ఆ నందరాజు శివుడి ఆజ్ఞ ప్రకారం ఈ మహానంది ఆలయ నిర్మాణం జరిగిందని, అందుకని ఎంతో విశిష్టమైనటువంటి అటు పురాణ గాథ ఇటు చరిత్రాత్మకంగా కూడా ఎంతో విశిష్టమైంది కనుక అంటే అటువంటి ఈ మహానందీశ్వరుడి యొక్కకి 9 మైళ్ళ విస్తీర్ణంలో చుట్టుపక్కల కూడా నవనందులు ఉండడం మరీ విశిష్టం. ప్రథమనంది, నాగనంది, సోమనంది, సూర్యనంది, శివనంది, విష్ణునంది, వినాయక నంది, గరుడ నందులు ఇవి దర్శించడం నిజంగానే వాటి ప్రదక్షిణ చేయడం ఒక పుణ్య ఎంతో విశిష్టమని ప్రతీతి కూడా ఉంది. అందుకని ఎంతో విశిష్టమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ మహానంది క్షేత్రంలో మనం ఒక్క క్షణమున్నా చాలు అటువంటి ఆలయాన్ని దర్శించడం ఎంతో విశిష్టత. ముఖ్యంగా ఈ మహానందీశ్వరుని అటు కామేశ్వరి అమ్మను కూడా కొలవడం నిజంగా విశిష్టంగా అనిపిస్తుంది. సౌవర్ణాం భరధారిణీం వరసుధాదౌతం త్రినేత్రోజ్వలాం త్వాం గౌరీ త్రిపురాం పరాత్పర కళాం శ్రీచక్ర సంచారిణి అంటూ ఆ అమ్మని ఎంతో భక్తి ప్రపత్తులతో కొలిస్తే ఓం హైం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ అంటూ ఆ జగన్మాతను కొలిస్తే ఆ శక్తి ప్రదాయిని అయినటువంటి అమ్మ యొక్క అనుగ్రహం ఉంటుంది. అలాగే ఈ మహేశ్వరుడి యొక్క, నందీశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా మనకి విశేషంగా దక్కుతుంది. కనుక ఆ మహానందీశ్వరి యొక్క ఆలయంలో ఉన్నటువంటి ఆ ప్రాంగణంలోని ఉన్నటువంటి ఆ అమ్మవారిని కామేశ్వరి దేవుని కూడా దర్శించుకుని అక్కడ ఉన్నటువంటి ఈ నవగ్రహాలకు తైల దీపాల్ని ఆ దీపారాధన చేస్తే ఉండేటువంటి ఆ ఫలితమే విశిష్ట. అటువంటి అనుగ్రహాన్ని అందుకునేటువంటి భాగ్యం ఉండడం. అంతేకాకుండా అక్కడ ఆ ప్రథమ నందిలో నా యొక్క ఈ ప్రవచనం చెప్పడానికి విశిష్టమైన అవకాశం కూడా ఒక మరుపురాని ఒక మధురమైనటువంటి జ్ఞాపకంగానే నిలిచిపోతుంది నాకు. అటువంటి అక్కడ శివలింగానికి రక్షణ కనుక తీసుకోగలిగితే ఈ నంద్యాల ప్రాంతానికి 18 కిలోమీటర్లు మాత్రమే ఉన్నటువంటిది. అదే కనుక ఈ గాజులపల్లి ఉన్నటువంటి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నది అది 6 కిలోమీటర్లు మాత్రమే. ఎందుకంటే ఆ రైల్వే స్టేషన్ నుంచి రావాలంటే అక్కడి నుంచి రావచ్చు, కానీ ఎక్కువగా మనకి ఈ రహదారి మార్గమే ఉంది కనుక దాని నుంచి నంద్యాల నుంచి అన్ని బస్సులు కానీ మరి ఏం చిన్న వాహనాలు కానీ అన్నీ కూడా చాలా చక్కగా వెళ్ళేటువంటి మార్గం ఉన్నటువంటి ఈ మహానంది క్షేత్రం నిజంగానే అక్కడ ఒక విశిష్టంగా ఆలయ వారి ఆధ్వర్యంలోనే మనకి పెద్ద నంది ఒకటి కనిపిస్తుంది ముందుగానే ఆలయం. ఆ పెద్ద నందిలో ఈ నవనందులు అన్నీ వెళ్ళలేని వాళ్ళకి ఒక్కసారిగా దర్శనం చేసేటువంటి ఒక విశిష్టమైన అక్కడ పక్కనే నంది పార్క్ ఉండడం, ఆరామంగా అన్ని విధాలైనటువంటి సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ మహానంది క్షేత్రం నిజంగానే శివశక్తి రూపాం కామేశ్వరీం హృది భజామి దుదేంతులేఖాం అంటూ ఆ మహానందీశ్వరుని మనసారా కొలుద్దాం, తరిద్దాం. ఓం సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.